ఆశీర్వాదం.
ఫాదర్.
ఏంజల్కి అంతా క్లియర్గా చెప్పావు కదా. నీ ఇంట్లో 10 పెళ్ళిళ్ళు చేయమని చేస్తా, నేను రెడీ. కానీ ఒకే పెళ్లి 10 సార్లు చేయమనకయ్యా.
పక్కాగా మాట్లాడాను ఫాదర్.
ప్రేతలాట్ ప్రేతలాట్. బందర్ నుంచి గురువులు బిషప్పులు అందరూ వచ్చారమ్మా. వాళ్ళ ముందు నాకు తల వంపులు తేకమ్మా.
భయపడకండి ఫాదర్, ఆ యేసు ఉన్నాడు.
ఆయన అన్ని చోట్ల ఉంటాడమ్మా, కానీ నేనుండాలి కదమ్మా.
Father, are you okay?
పోయి పెళ్లి కొడుకు వచ్చాడేమో చూడు.
లా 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 లా. వచ్చేసింది. తప్పవయ్యా. అయ్యో అయ్యో, మైకేలు మైకేలు మైకేలు, యాక్సిస్ బ్యాంకులో 5 సార్లు అరువు తీసుకొని ఆరోసారి పెళ్లి చేస్తున్నానయ్యా. దయచేసి వెళ్ళిపోవయ్యా మైకేలు.
ఎట్టబోతాం? శుభలకి ఇచ్చేప్పుడు రండి రండి అని, వచ్చాక పొండి పొండి అంటే ఎట్ట?
అయ్యో, అక్కయ్యకే కదా పత్రిక ఇచ్చింది, నీకు ఇవ్వలేదే.
అండ్ the family అని రాశారు కదా, మరి దానికేమంటారు?
భలే ఇరుక్కున్నావు గోపాలే.
ఒక ఫ్లోలో రాసేలావయ్యా, మనసులో ఉంచుకోవడం మాని మరింత పెద్ద మనసుతో వచ్చిన ఆటోలో పోవయ్యా.
ఎలా కోళాలొద్దు కానీ బిర్యానీ ఎవరు చేస్తున్నారు?
పాత బస్తీ మహద్దిన్ బాయ్. మన పిల్లకాయనమ్మా, టర్కీ కోడి బిర్యానీ అంత బ్రహ్మాండంగా చేస్తాడు. తనే అవ్వ దినం అప్పుడు చేశాడు.
వావురా.
పెళ్లికి వచ్చే చావు గురించి మాట్లాడతావేంటి?
మా ఇంట్లో జరిగిన ఫంక్షన్ గురించి చెప్పామండి.
నా తమ్ముడికి ఎవరు పిల్లనివ్వట్లా, అందుకే సావు గురించి మాట్లాడాడు.
ఉండక అంకుల్, అంకుల్ కూసంత బిర్యానీ తిని నీ కూతుని బ్లెస్సింగ్ చేసి పోతా ఉంటా. ఇప్పుడు హ్యాపీయా?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళటమే బ్లెస్సింగ్ మైకేలు. వెళ్ళిపో మైకేలు.
మరి అయితే పందిరి పీకేస్తానండి.
ఎవడ్రావడా?
ఆటో లోపలికి వచ్చినప్పుడే పందెలు పెరికేయాలన్నా నా గొబ్బెమ్మ.
ఓకే గొబ్బెమ్మ,
ఆశీర్వాదం చెప్పొద్దు.
అనుకుంటున్నారు.
ఈ ఫోటోగ్రాఫర్ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తే తప్ప ఫోటోలు తీయనంటున్నాడు.
ఒరేయ్, నువ్వు కూడానా? అయ్యో, ఈ పెళ్లి ఆగిపోయిందని ఊరంతా తెలిసిందే. యేసునాథా, ఏమిటి ఈ బాధ?
అటలే.
అరే బాబు, అత్తయ్య
రండి. ఏ గీత, అల్లుడు బాబుకో చీర ఏర్పాటు చేయి.
ఏయ్, ఏంటి?
ఊళ్ళో ఎవరెవరికో వివాహాలు జరుగుతున్నాయి, నీకు మాత్రం జరగట్లేదే.
సారీరా.
ఊళ్ళో ఎవరెవరికో సావు వస్తుంది, నీకు వచ్చి సావట్లేదే. అచి.
అందరూ బకాసురుడి బ్రదర్స్ లా ఉన్నారు. 6 గొర్రెలే కోశాను.
ఈసారి తెల్లసీర ఇంకొంచెం మెరుస్తా ఉంది కదా.
అటు పక్క చూడొద్దు, అటు చూడొద్దు చూడొద్దు.
దేవుని బిడ్డల సభకి ధన్యవాదాలు. జాన్ అనే నీకు ఏంజల్ని వివాహమాడుటకు సమ్మతమేనా?
సమ్మతం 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 ఫాదర్.
ఆత్రంగా ఉన్నాడు. ఎందుకు ఇన్ని సమ్మతాలు? ఉండు, చేసి పెడతాను. ఏసప్ప, ఈసారైనా చెయ్యప్ప ఈ పెళ్లి. ఏంజల్, ఏంజల్ అనే నీకు జాన్ని వివాహమాడుటకు సమ్మతమేనా?
నేను ఇక్కడే ఉన్నాను.
ఏంజల్ అని నేను మైకేల్ని.
ఏంటండి, ఏమైంది?
ఏసప్పా, ఉండమ్మా మాట్లాడతా.
ఫాదర్, గుండె నొప్పిగా ఉంది ఫాదర్, నేను వెళ్ళి అమ్మాయితో మాట్లాడొస్తా.
ఏమనుకుంటున్నావు నన్ను? నేను ఫోన్లే కదా అని ఊరుకుంటుంటే ప్రతిసారి వచ్చి నాతో ఎలా కొలలాడుతున్నావు? ఎక్కడున్నాడు రా మైకేలు?
ఇక్కడున్నాడు ఫాదర్.
ఏయండి రా తలుపులో.
బ్యాకు జాగ్రత్త, గుండు పగులుతుంది.
ఎస్కేప్!
చూసావా, పిల్ల అయిపోయిందే అన్న ఫీలింగ్ కూడా లేదు. బైక్ ఎక్కి ఊరు తిరుగుతుంది.
రాకా
పిండి మరికి వెళ్తుందా? బొక్కెడితో వస్తుంది.
ఏంటి మైకేల్, బిర్యానీ తినకుండా వచ్చావంట? ఏడుస్తున్నావేటి?
చిచి లేదు.
అయితే కళ్ళకి చెమటట్టుంటుంది, తుడుచుకో.
నీ తల్లి, నువ్వెందుకు పెళ్లి చేసుకోవాలా?
మరి నువ్వెందుకు అక్కడికి వచ్చా?
హైదరాబాద్ బిర్యానీ అన్నారు, అందుకే తినడానికి వచ్చా. అవును కదరా?
అవును గురు.
అద్దొద్దులే, నువ్వెందుకు చేసుకోలేదే?
ప్రతిసారి మా నాన్న నాకు పెళ్లి ఫిక్స్ చేసినప్పుడు కరెక్ట్ గా నువ్వు వచ్చి ముందు నుంచుంటావు. ఇంట్లోంచి దిల్లుగా బయలుదేరినా నిన్ను చూసినప్పుడు పిల్లినవుతాను కదా. ఆ ఫాదర్ ఒకడు, నువ్వు పక్కనే ఉన్నా జాన్ని కట్టుకుంటావా బోన్ని కట్టుకుంటావా అంటూ గుండెల్లో గుచ్చుకుంటది. మనసు తట్టుకుంటుందా ఏంటి?
ఏయ్ కంత్రిల్లారా, నీ బాబు నువ్వు ఏం ప్లాన్ వేశారో నాకు తెలుసే. ప్రతిసారి ఊరంతా పిలిచి మైకిల్నే పెళ్ళాడతా మైకిల్నే పెళ్ళాడతా అని నాకు చెక్కు పెట్టావు కదా. ఇప్పుడు చెప్తున్నా నేను ఇక నీ పెళ్లికి రానే.
రావు కదా?
రానే.
రావు కదా?
మాట అంటే మాట. వెంటనే నువ్వు చేసుకున్నా నేను రాను.
అయ్యా, నువ్వన్నావని వెంటనే పెళ్లి చేసుకోలేను. మళ్ళీ మా నాన్న లోన్కి అప్లై చేయాలి, అందరినీ మళ్ళీ పిలవాలి, మొయిదీన్ అవైలబిలిటీ చూడాలి, బోల్డ్ పనులు ఉన్నాయి తెలుసా.
ఇంకోసారి శుభలేకంటూ ఇంటి పక్కకి రా, అప్పుడుంటదే నీకు.
సరే సరే రాన్లే. వేడి తగ్గకుంది బిర్యానీ పట్టు పట్టి.
అచ్చే అమ్మో.
అయ్యో బిర్యానీ గురు.
Holy grail, this empty cheating family.
ఓసిని ఏంది ఇదే?
ఆరోసారి ఇదే చోట ఇదే సీన్ జరుగుతోంది, ఏమవుతుందో తెలీదా? రెండు అట్టు అది తీసుకురా.
ఓకేకా.
గురు, ఆ టిఫిన్ నేను తింటా గురు.
ఇదిగో మొహమాట పడక పట్టు పట్టు. రే డొనాల్డీ, పీసులు పీకు తినక ఆయనకి తినిపించండి.
ఏంటే?
ఏ తీసుకుపోవే,
అయ్యా
తీసుకుపోవే అంటుంటే.
వస్తా.
తీసుకుపోవే అంటుంటే. మటనా చికెనా?
ఉండు చూస్తాను. అయ్యో మైకేల్, రైతా పెట్ల.
అన్నా, సైకిల్ వెళ్ళి ఎత్తరానా?
రారా కోచ్.
భాషా భాయ్ అన్నా, బాగున్నానన్నా.
రే ఎలా ఉన్నావురా?
వీళ్ళేనా మన ఆంధ్ర టీం, సుమా అండ్
మళ్ళీ పోచమ్మ,
నమస్కారం సార్. నమస్కారం.
కీర్తన
మీకు మా అందరి గురించి ఎలా తెలుసు?
చెప్పాడమ్మా, మీ గురించి చాలా చెప్పాడు. దీనా, వీళ్ళందరినీ జాగ్రత్తగా మన ఇంటికి తీసుకువెళ్ళు. అన్నా, ఎల్లుండి సాయంత్రం ట్రైన్కి వీళ్ళందరూ ఢిల్లీకి వెళ్తారు.
చెప్పు నాన్న.
అంతవరకు వీళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకో. నేను వీడితో కొంచెం బయటికి వెళ్ళొస్తాను.
రండమ్మా, రండి రండి.
ఏంటన్నా ఏంజల్ ఎలా ఉంది?
ఉందిరా, పెళ్లి చేసుకుంటానంటూ ఆపుకుంటూ.
అన్నా నువ్వు కానీ పెళ్ళికి వెళ్ళావా ఏంటి?
చాచా, నేను పెళ్లికేం వెళ్ళలేదు, బిర్యానీ తినడానికి వెళ్ళాను. సూపర్గా ఉందిరా.
అన్నా ఆ మూడు ముళ్ళు తొందరగా ఏసయ్యన్నా.
చాలే ఊరుకోరా, మన జీవితమే మన చేతిలో లేదు, ఎవడు ఎప్పుడేం చేస్తాడో తెలియదు. పో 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 పో, ఆపకుండా పో.
ఎవరన్నా వాళ్ళు?
పో పో పో. వైపర్ వైపర్ వేయొద్దు. కిరణ్ లోపలే ఉండు, దిగకు.
అనుకున్నాను.
మైకేల్ తల్లి రారా.
ఓకేరా, తీసుకుపోండ్రా.
రానా వెళ్దాం,
ఉంటే చస్తాడు.
తర్వాత చూసుకుందాం రానా.
ఓరి డాసా, పోరా పోరా రే. పరిగెత్తించాను అందరిని. బండి తీరా కిరణ్.
Michael, he safe now, భయపడక్కర్లేదు. స్పైనల్ ఇంజరీయే కొంచెం క్రిటికల్. తుప్పు పట్టిన కత్తి, ఆయన లేచి నడవడానికి ఇంచుమించు 1 year అవ్వచ్చు. Sorry about it.
లేదు డాక్టర్, తను ఎల్లుండి ఢిల్లీలో ఉండాలి. తను Navyandhra women's football team coach. ఈ మంత్ నేషనల్ సెలక్షన్ మ్యాచ్ ఉంది డాక్టర్.
అతను బతకడమే గొప్ప విషయం అంటుంటే మీరు పసిపిల్లల మ్యాచ్ అంటారేమిటి? We can be positive, but practical కూడా ఆలోచించాలి కదా.
డాక్టర్ నేను
Michael, we're giving him the utmost care. ఇంకాసేపట్లో ఐసీయూకి షిఫ్ట్ చేస్తాం. నేను మార్నింగ్ వచ్చి చూస్తాను. ఓకే?
వదలవే. తమరెవరు సార్? ఎవరు సార్? ఒక రౌడీకి స్పోర్ట్స్ మ్యాన్కి ఏమిటి సార్ సంబంధం? మీ ఏరియాకి వెళ్ళిన తర్వాత తెలిసింది మీరు పెద్ద మీకు తగలాల్సిన గాయం అది. అన్యాయంగా మా కిరణ్ గారికి తగిలింది. సంతోషమా సార్? ఇప్పుడు సంతోషమా? ఎవ్వరూ ఉన్నవాళ్ళ బిడ్డలం కాదు సార్. నాకు అమ్మ లేదు. మా అమ్మమ్మ 4 ఏళ్లలో అంట్లు తోమారి చదివించింది. ఇదిగో వీళ్ళ నాన్నగారు చెప్పులు కుడతారు, వాళ్ళ అమ్మ చేపలు అమ్ముతుంది. అరుగో ఒకరు ఏడుస్తున్నారే ఆరుగురు సునామీలో ఉన్న సర్వం పోగొట్టుకున్న వాళ్ళు. రెండో పూట కూటికి కూడా దిక్కులేని వాళ్ళకి కళ అనేది ఎంత విలువైన మాటో తెలుసా సార్? మాకు తిండి పెట్టి బట్టలు కొనిచ్చి సాధించగలమని అందరినీ నమ్మించి ఆయనే సార్ మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది. ఆయన మాకు ఒట్టి కోచ్ మాత్రమే కాదు సార్, ఆయనే సర్వం మాకు, దైవం మాకు. మీ వల్ల నష్టం కలిగింది ఆయనకి మాత్రమే కాదు, ఇక్కడున్న వాళ్ళందరి లక్ష్యానికి కూడా.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి సార్, లేదంటే మర్యాద పోతుంది. వెళ్ళిపోండి.
లేవండి సుబ్రహ్మణ్యం సార్, లేవండి.
సార్, కిరణ్ గారికి ఎంత పని జరిగిందో చూడండి.
ఇప్పుడు ఏమైంది? ఈ సంవత్సరం కాకుంటే వచ్చే సంవత్సరం వెళ్తాం, అంతే కదా.
ఏంటి సార్ మీరు అలా అంటారు?
పేషెంట్ కిరణ్ స్పృహలోకి వచ్చారు. కాస్త డ్రౌజీగా ఉన్నారు, చూసి మీరు త్వరగా వచ్చేయండి.
ఉండండి ఉండండి, మీరందరూ కొంచెం ఎమోషనల్గా ఉన్నారు, నేను వెళ్ళి చూసొస్తాను. కిరణ్, కిరణ్.
Sir, match.
ఎందుకు ఇప్పుడు దాని గురించి? ప్రాణాలు దక్కటమే గొప్ప విషయం, ఇంకా మ్యాచ్ గీచి అంటూ.
ఇది మాకు ముఖ్యమైన మ్యాచ్, వెళ్ళక తప్పదు సార్.
వెళ్దాం వెళ్దాం, ఎవరైనా ఒక సబ్స్టిట్యూట్ని చూసి వాళ్లతో పంపుదాం. ముందు నువ్వు నీ గురించి ఆలోచించు. మీ ఇంటికి కబురు కూడా చేశాం.
Good team sir, సరైన కోచ్ ఉంటే తప్పకుండా కప్పు గెలుస్తారు.
అర్థమైందయ్యా, నీతో సమానమైన వాణ్ణి ఎక్కడికి పోయి పట్టుకోను? 10 రోజుల్లో వాడు గేమును అర్థం చేసుకుని ట్రైనింగ్ ఇచ్చి కప్పు కొట్టే లెవెల్కో ఆటగాణ్ణి ఎక్కడని వెతకను?
ఒక్కడున్నాడు సార్.
ఎవరు?
బిగిల్.